Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. kisanvani. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఏ పంట వేయాలా, పశువులకు రోగాలు రాకుండా ఎట్లా చూసుకోవాలా, వస్తే ఏం చేయాలా, గిసుంటి అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం ప్రతి మంగళవారం ఉన్నట్టే ఇయ్యలసుక ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్ల NADCP జాతీయ పశువ్యాధుల నివారణ కార్యక్రమము బ్రూసిల్లోసిస్ వ్యాధి నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డా.కె. సతీష్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నెంబర్లు 295081, 230081. వీటికి 08732 STD code జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో అయినా వాయిస్ రూపంలో అయినా మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. జిల్లాల ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 36 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 21 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 34%గా ఉన్నది. గాలి వేగం గంటకు 11 కిలోమీటర్లు. ఇక రానున్న 24 గంటలలో వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ 8% ఉంటే క్వింటాలకు ప్రైవేటు వారి ధర 6,900 రూపాయలు పలకగా, CCI వారి కనీస మద్దతు ధర 6,920 రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాలకు 4,450 రూపాయలు పలకగా, కందులు క్వింటాలకు 9,400 రూపాయలు పలికింది.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. మీరింటారు కిసాన్ వాణి. ఎన్ఏడిసిపి జాతీయ పశువ్యాధుల నివారణ కార్యక్రమము బ్రూసిల్లోసిస్ వ్యాధి నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు జవాబులు చెప్పడానికి 100.2 FM స్టూడియోలో ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డా.కె. సతీష్ ఉన్నారు. వ్యవసాయదారులు 08732 STD code జత చేసి 295081కి లేదా 230081కి ఫోన్ చేయండి. గట్లనే వాట్సాప్ సందేశం ద్వారా కూడా మీ ప్రశ్న అడగచ్చు. వాట్సాప్ నంబర్ 08732 295081. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పుండ్రి, ఎన్ఏడిసిపి అంటే ఏంటి? పశువ్యాధుల నివారణలో ఏ ఏ వ్యాధుల నివారణ కార్యక్రమాలు దీంట్లో చేపడుతున్నారు?
అయితే కేంద్ర ప్రభుత్వం నూతనంగా అంటే గత 2020వ సంవత్సరంలో గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారిచే, నరేంద్ర మోడీ గారిచే ఈ ఎన్ఏడిసిపి అనే కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేసిండ్రు.
హ్మ్.
ఈ ఈ ఎన్ఏడిసిపి అంటే National Animal Disease Control Programme.
ఆ!
దీంట్లో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏందంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం 2030 కల్లా కొన్ని వ్యాధులుని అసలు వాటిని కంట్రోల్ చేయడం అనేది పెట్టుకున్నారు. లేదంటే రూపుమాపడం గాని. వాటిలో భాగంగా ముఖ్యంగా 2 వ్యాధులను పెట్టుకున్నారు.
ఆహా!
ఎందుకంటే ఆ 2 వ్యాధుల వలన రైతులు ఆర్థికంగా బాగా నష్టపోతా ఉంటారు. ఎందుకంటే దాని యొక్క ట్రాన్స్మిషన్ అనేది బాగా ఫాస్ట్‌గా జరుగుతది. తర్వాత రైతులకు ముఖ్యంగా పశువులకు, రైతుల్లో ఉన్న పశువులకు ముఖ్యంగా వచ్చే వ్యాధి ఈ వ్యాధి. దాని పేరేందంటే ఎఫ్ఎండి గాలికుంటు వ్యాధి.
హుహు.
రెండోది వచ్చేసి బ్రూసెల్లోసిస్.
హుహు.
ఈ 2 వ్యాధులు ఏమైపోతుందంటే ఒకసారి వస్తే వాటికి పర్మనెంట్‌గా ఉండిపోతది.
హుహు.
దానివలన మనం ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా తగ్గకపోవడము, పాల దిగుబడి, తర్వాత వాటి యొక్క దానివలన ఆర్థికంగా రైతు అనేది ఇండైరెక్ట్‌గా మస్తు లాస్ అయితా ఉంటాడు.
హుహు. ఆహా!
కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ ప్రోగ్రామ్‌ని లాంచ్ చేసి 2030 కల్లా వ్యాధులని, ఈ 2 వ్యాధుల్ని అసలు భారతదేశంలో లేకుండా చేద్దామనేది వాళ్ళ యొక్క లక్ష్యంగా పెట్టుకొని దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికీ 3 సంవత్సరాల్లో దాని లక్ష్యాల దిశగా అడుగులు వేస్తున్నారు.
ఆహా! మరి డాక్టర్ గారు, ఈ బ్రుసెల్లోసిస్ వ్యాధి అంటే ఏంటి? అది ఎట్లా వస్తుంది?
బ్రూసెల్ <clears throat> అసలు ఈ బ్రూసెల్లా వ్యాధి ఏంటంటే గర్భకోశ వ్యాధి అని కూడా అంటారు.
దీనికి ఇంకో పేరు ఏదైనా ఉందా?
దీంట్లో మెయిన్‌గా దీని యొక్క లక్షణాలు ఏంటంటే తొలిసూరులో పెయ్యల్ని కానీ మన తొలిసూరులో అంటే గర్భం వచ్చిన తర్వాత ఒకవేళ బ్రూసెల్లోసిస్ వ్యాధి ఉంటే గర్భస్రావం అయిపోతూ ఉంటుంది. అంటే అబార్షన్స్ అవుతూ ఉంటుంది. ఎర్లీ ట్రైమిస్టర్ అంటారు. అంటే 3 నెలల లోపలనే ఆ పిండం అనేది సరిగా ఉండకపోవడం వలన ఈ బ్యాక్టీరియా అనేది బ్రూసెల్లోసిస్ అబార్టస్ అనే బ్యాక్టీరియా అని, బ్రూసెల్లోసిస్ బోవిస్ అనే బ్యాక్టీరియా కానీ వాటిలో పెరగడం వలన వాటిని తొందర అబార్షన్స్ అయిపోయి ఆ దూడలు చనిపోయిన దూడలు పుట్టడము, లేకపోతే మళ్ళా మళ్ళా ఎదకు రావడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి.
ఆహా! హ్మ్. హ్మ్.
ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధిని మనం ఈజీగా గుర్తుపట్టచ్చు. ఎందుకంటే మనం ఎన్నిసార్లు కూడా ఇన్సెమినేషన్ అంటే మనం గర్భానికి సంబంధించిన ఇంజెక్షన్ ఎన్నిసార్లు వేసినా కూడా కట్టకపోవడము, తర్వాత ప్రతిసారి కోడి లేక దూడ దాటుతూ ఉంటుంది, అయినా కూడా మనం మరలా మరలా కట్టడం, మళ్ళీ మళ్ళీ అబార్షన్స్ ఇట్లా అవుతూ ఉంటాయి.
హ్మ్. హుహు. హుహు.
అది ఈ వ్యాధి లోపల.
హుహు. ఆహా! ఈ వ్యాధి అన్ని కాలాల్లో వచ్చే అవకాశం ఉంటదా? ఏ కాలంలో ఎక్కువ వ్యాప్తి చెందుతది? అసలు ఎట్లా వ్యాప్తి చెందుతది?
ఈ వ్యాధి పలానా సీజన్లో మాత్రమే వస్తుందని చెప్పలేము, ఈ పలానా సీజన్లో రాదు అని కూడా చెప్పలేము.
హుహు.
ఎందుకంటే ఇది ముఖ్యంగా ఇది ఎట్లా సంక్రమిస్తుంది అంటున్నారు. ఒకవేళ ఇది మెయిన్గా ఆంబోతుల ద్వారా సంక్రమిస్తుంది.
ఆహా!
ఎందుకంటే ఇది సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అని చెప్పుకోవచ్చు. ఏమైపోతుందంటే ఒక మేల్కి కనుక ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉన్నదనుకో, అది మళ్ళీ ఇంకొక ఆరోగ్యవంతమైన పశువును దాటినప్పుడు దానికి వస్తుంది.
ఆహా! హుహు.
లేదంటే ఏఐ గన్స్ని సరిగా, అంటే మన కృత్రిమ గర్భధారణ గురించి ఇప్పుడు రైతులలో బాగానే అవగాహన ఉన్నది, దానికి యూజ్ చేసిన గన్నుని సరిగా క్లీన్ చేయకుండా మళ్ళీ ఇంకో దానికి షీట్ని, అదే షీట్ని కానీ వాడినప్పుడు కూడా ఇట్లాంటి ఈ బ్యాక్టీరియా అనేది ట్రాన్స్మిట్ అవుతుంది.
హుహు. మనకొక ఫోనొస్తుంది. ఆ ఫోన్ ఎవరో చూద్దాం. హలో!
నమస్తే సార్, నా పేరు రామదాస్ సార్.
చెప్పండి.
మా అర్లీ సార్. అయితే మా ఎద్దు నోటి నుంచి సొల్లు కారుతున్నది సార్, మేత కూడా మేయలేదు. ఏం చేయమంటారు సార్?
అయితే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమన్నా ఇంకా గిట్టల మధ్య పుండు కానీ ఏమన్నా ఉన్నదా? గిట్టల మధ్య పుండ్లు అయితే దానికి గాలుకుంటు వ్యాధి వచ్చినట్టున్నది.
ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి.
మీరు ఇమీడియట్గా ఏం చేయండి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గరలో ఉన్న పశు వైద్యాధికారిని సంప్రదించి దానికి తగు చికిత్స చేయించాలి. ఎందుకంటే ఇది ఏంటంటే ఇన్ఫెక్షన్ ఒకదాని నుంచి ఇంకో దానికి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత రెండో విషయం, మీకు ఆ పశువును దూరంగా ఉంచుకొని దానికి కట్ అయింది.
కాలే.
లైన్లో ఉన్నారు.
ఆ! అయితే దానికి ఏం చేయాలంటే యాంటీబయాటిక్స్‌ని అట్‌లీస్ట్ 3 రోజుల పాటు ఇయ్యాలా. తర్వాత దాని జ్వరం ఆ పుండు తగ్గడానికి మెలాక్సికామ్ అనే మందుంటది. దాన్ని కూడా ఇచ్చేసేయాల. ఓకేనా?
రామదాస్ గారు ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు. మరి ఈ బ్రుసెల్లోసిస్ వ్యాధి లక్షణాలు ఏంటి? ఇది పశువులకు సోకిందని ఎట్లా గుర్తించవచ్చు?
ఈ వ్యాధి లక్షణాలు ఏందంటే ఈ ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి అనేది గమ్మత్తు ఉంటది. ఎందుకంటే అసలు బ్రూసెల్లోసిస్ వ్యాధి వచ్చిందని ఎవరు గుర్తుపట్టరాదు. బయట నుంచి చూస్తే అంతా నార్మల్‌గానే ఉంటది. కేవలం అబార్షన్స్ మాత్రమే ఉంటాయి. అంటే ఈ వ్యాధిని ఎట్లా గుర్తుపట్టొచ్చంటే మన ఎర్లీ ట్రైమిస్టర్స్ అబార్షన్స్.
మన డాక్టర్ గారు మనకి ఇంకో కాల్ వస్తుంది, మాట్లాడదాం కాలర్తో. Hello.
Hello.
Hello,
Hello.
Hello, చెప్పండి.
వినబడుతుందా?
వినబడుతుంది సార్. నమస్కారం
నమస్కారం. చెప్పండి.
మీ పేరు చెప్పండి, ఊరు చెప్పండి.
సార్. మాది నార్నూర్ మండలం గుంజాల గ్రామం సార్. నా పేరు దేవరావు సార్.
ఓకే. ఓకే. చెప్పండి.
అయితే ఇప్పుడు మా దగ్గర ఆవులు ఇప్పుడు పంటలు ఏం లేవు సార్. పత్తి తర్వాత మేము అన్నీ వదిలేస్తాము, ఇట్లనే తిని వస్తాయి.
ఏమేస్తారు? వదిలేస్తారా?
వదిలేస్తాం సార్. అంటే అవే తిని అవే వస్తాయి.
పత్తులల్ల. అదే. అదే. పత్తులలో మేసేస్తాయని అంతే కదా రఫ్‌గా. హ్మ్.
అదే సార్. అయితే ఇంటికి వచ్చినాక బాగా నీళ్లు తాగుతున్నాయి. మరి ఏమైనా ఇది తిన్న తర్వాత ఉబ్బుతాయేమో అని భయం వేస్తుంది సార్.
హ్మ్. ఆ! రైట్. కరెక్ట్.
బాగా వాటర్ తాగు.
కరెక్ట్ క్వెషన్ అడిగిండ్రు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేందంటే పత్తులలో మేపడం వలన గాసిపల్ పాయిజనింగ్ అనేది ఒకటుంటది. అంటే అదొక రకమైన పాయిజనింగే నిజం చెప్పాలంటే. ఎందుకంటే దానివల్ల ఎక్కువ దూపైపోయి కడుపులో ఆ పత్తి గింజలు గాని, లేకపోతే ఆ పత్తి గాని ఎక్కువగా ఉబ్బే అవకాశం కూడా ఉండి ఇదైపోయే అవకాశం కూడా ఉంటది. దానికి ఏం చేయాలంటే మన ఐరన్ టానిక్స్ మార్కెట్‌లో అంటే మెడికల్ షాపులలో దొరుకుతాయి. ఓకేనా?
Sir
అది లేదంటే లివర్ టానిక్స్ ఏ మెడికల్ షాప్‌లో ఎంత చిన్న మెడికల్ షాప్‌లో కూడా లివర్ టానిక్ అని చెప్తే ఇస్తారు. ఎందుకంటే లివర్ అనేది నేచురల్‌గా డీటాక్సిఫికేషన్ ఏజెంట్. దానికి మనం బయటికెళ్ళి కొన్ని ద్రావణాలు అంటే తాగిపిచ్చే మందులుంటాయి.
sir
అవి మీరు ఒక్కొక్క పశువుకి ఒక 20 ml చొప్పున కూడా తాగిపించుకోవచ్చు. మళ్ళా మీరు అనుకోవచ్చు సార్ ఇది ఎంత రేట్ ఉంటది? మస్తు రేట్ ఎక్కువ ఉంటది అనుకుంటే అట్లేం లేదు. ఒక లీటర్ వచ్చేసి కేవలం రూ. 200 నుంచి రూ. 300 దొరుకుతది. లేదు అనుకుంటే మీరు నార్నూర్‌లో ఉన్న పశు వైద్యశాలలో ఉచితంగా కూడా ఉంటే, ఒకవేళ ఉచితంగా కూడా దొరికే అవకాశం ఉంటది. కాబట్టి ఈ ఒకవేళ బయట మేసేస్తే ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక 2 నుంచి 3 రోజుల వరకు ఈ కంటిన్యూయస్‌గా ఒక 3 రోజులు తాగిపియొచ్చు. కొద్దిగా ఎక్కువ తాగిపించినా ఏం కాదు. కొద్దిగా తక్కువ తాగిపించినా కూడా ఏం కాదు. ఎక్కువ తాగిపించినంత మాత్రాన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తక్కువ తాగిపించినంత మాత్రాన పని చేయకుండా ఉండది. ఒక్కొక్క దానికి 50 ml చొప్పున తాగిపించుకోవాలి.
okay sir, thank you sir.
ఓకేనా? Right.
Phone చేసినందుకు ధన్యవాదాలు దేవరావు గారు. డాక్టర్ గారు, మనం ఈ బ్రుసెల్లోసిస్ వ్యాధి లక్షణాల గురించి మాట్లాడుతున్నాం, దాని గురించి తెలియజేయండి.
ఆ! అయితే ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి అనేది కొద్దిగా గమ్మత్తుగా ఉంటది. ఎందుకంటే ఇది వ్యాధి వచ్చిందనేది మనం గుర్తుపట్టడం కొద్దిగా కష్టమే ఉంటది. ఎందుకంటే చూడ్డానికి ఏమో హెల్తీగా ఉంటది.
హెల్తీగా ఉంటది. కానీ అబార్షన్స్ మాత్రం అయితా ఉంటాయి. సో, దాన్ని బట్టి మనం గుర్తుపట్టొచ్చు.
ఆహా!
ఆ అబార్షన్స్ కూడా ఒక పెక్యులర్‌గా ఎట్లుంటాయంటే మన ఎర్లీ ట్రైమిస్టర్ అబార్షన్స్ అంటారు. అంటే గర్భం దాల్చిన కొన్ని రోజులు మాత్రమే అబార్షన్స్ అయిపోతా ఉంటాయి. దాన్ని బట్టి మనం గుర్తుపట్టొచ్చు.
హుహు.
ఇది మనం ఈ వ్యాధి వచ్చిందా లేదా అనేది.
ఆహా! మరి ఈ బ్రూసిల్లోసిస్ వ్యాధి సోకక ముందు, సోకిన తర్వాత ఎలాంటి చికిత్స అందించాలంటారు?
నిజం చెప్పాలంటే దురదృష్టవశాత్తు దీనికి చికిత్స అనేది లేదు.
ఆహా!
ఒకవేళ వస్తే అది లైఫ్ టైమ్‌గా అబార్షన్స్ అయితేనే ఉంటాయి.
హుహు.
కానీ కొన్ని సందర్భాల్లో మనం ఈ మన స్ట్రెప్టోపెన్సిలిన్స్‌కి కొద్దిగా ఈ బ్యాక్టీరియా అనేది కొద్దిగా తక్కువ కావడం జరుగుతది.
హుహు.
రెండోది, ఒకవేళ గర్భం దాల్చిన తర్వాత మనం గర్భస్రావం కాకుండా మనం డ్యూరా ప్రొజెస్ట్రాన్ అంటే ప్రొజెస్ట్రాన్ అనే ఇంజెక్షన్ని ఒక 3 ml చొప్పున ఒక్కొక్క పశువుకు మనం ప్రతి 45 రోజులకు ఒకసారి ఈ డ్యూరాప్రోజాన్ ఇంజెక్షన్ని మనం ఇచ్చేయాలి.
హుహు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనసు నిండా. మీరింటారు కిసాన్ వాణిలా ఎన్ఏడిసిపి పశువ్యాధుల నివారణ కార్యక్రమము బ్రూసిల్లోసిస్ వ్యాధి నివారణ గురించి ప్రశ్న అడగడానికి మీరు ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నెంబర్లో 295081, మరొక నంబర్ 230081. వీటికి 08732 STD code జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. ఈ కార్యక్రమం 7:45 దాకా ప్రసారం అవుతుంది. డాక్టర్ గారు, మనకి ఇప్పుడే ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. లాండ సాంగి నుంచి అర్జున్ అడుగుతున్నారు, మా గేదె ఆ పాలు ఇవ్వడం తగ్గించింది, కొద్దిగా గేదె పొదుగు ఉబ్బినట్టుగా ఉంది, దయచేసి మా సమస్యకు పరిష్కారం చూపండి అంటూ కోరుతున్నారు.
హ్మ్. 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 అయితే ఈ మన రైతులలో గానీ వీటిలో మెయిన్‌గా ఎక్కువ పాల దిగుబడి ఇచ్చే ఆవులకు, లేకపోతే సాధారణంగా ఈనిన తర్వాత కొత్తలో వచ్చే వ్యాధి ఏదైనా ఉందంటే అది పొదుగువాపు వ్యాధి. దీన్ని ఏమంటారంటే మ్యాస్టైటిస్ అంటారు. దీని వాటిలో మెయిన్‌గా ఒక లక్షణం ఏంటంటే రొమ్ములు ఉబ్బిపోయి ఉంటాయి. దీనికి సింపుల్‌గా ఏం చేయాలంటే మనం మన మన దానికి ఏందంటే ఏదన్నా ఒక దానిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని లోపల రొమ్ములో పాలను ఎక్కువగా ఉంచకూడదు.
డాక్టర్ దీని తర్వాత కంటిన్యూ చేద్దాం. మీకు అడ్డుపడుతుంది, క్షమించండి. మనకు ఒక కాలర్ ఫోన్ చేస్తున్నారు, వారితో మాట్లాడదాం.
పర్లేదు. హలో!
హలో
హలో
చెప్పండి.
సార్, నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
డాక్టర్ సురేష్ సారా?
నేను సతీష్, డాక్టర్ సతీష్‌ని మాట్లాడుతున్నా.
సతీష్ సార్, మీ పేరు ఊరు చెప్పండి సార్.
సార్, మాది అంటే పాడి పరిశ్రమ గురించి ఒక చిన్న పశువుల గురించి అడగదలుచుకున్నా సార్ నా ప్రశ్న.
ఆ! మీ పేరు చెప్పండి.
పర్లేదు చెప్పండి.
నా పేరు పోలేరయ్య, అనంతపురం జిల్లా, అనంతపురం మండలం, కృష్ణారెడ్డిపల్లి గ్రామం. నా పేరు పోలేరయ్య
ఓకే.
ఆ!
చెప్పండి.
చెప్పండి.
సార్. మా ఆవు హెచ్ఎఫ్ రకము,
ఆ! ఓకే.
ఈని దాదాపు 4 రోజులు పూర్తి అయింది.
ఓకే. హ్మ్.
ఇంకా మడిలోనే అక్కడక్కడ కొంచెం దుర్వాసన మాదిరి వస్తుంది సార్, పచ్చగా సీమ్ మాదిరి.
హ్మ్. హ్మ్.
హుహు.
ఓకే. హ్మ్.
అంటే అది దూడైతే కంప్లీట్ గా పూర్తి బయటకు వచ్చింది.
ఆ!
మాయ అయితే ఒక 3 గంటలు 4 గంటల తర్వాత పడింది సార్.
ఓకే.
అంటే పడేటప్పుడు పూర్తి పడకపోతే మనం చేతితో తీసేసాం సార్.
హ్మ్. ఓకే.
హ్మ్.
హ్మ్.
ఈ యొక్క దుర్వాసన కొంచెం ఉండాది, రసాలు అనేది వస్తున్నాయి.
హ్మ్.
దీని పరిష్కార మార్గం ఏంటి సార్?
హ్మ్. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండోది 2 విషయాలు ఏందంటే, మాయ అనేది నేచురల్‌గా పడలేదు. మీరు తీసేసిండ్రు. అవునా? అంతే కదా!
అవునవును
సో, మన చేతికున్న ఒకవేళ బ్యాక్టీరియా గాని ఏదైనా ఉంటే లోపట్ల పోయి ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంటది. ఎందుకంటే మనం చేతులు డైరెక్ట్ పెట్టేస్తాము. అంటే మనం ఎంత చేతులు కడుక్కున్నా కూడా మన చేతిలో సూక్ష్మజీవులు అనేటివి ఉంటాయి.
అవునవును,
అది లోపల పోయినప్పుడు ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంటది. ఫస్ట్ ఆఫ్ ఆల్
వాస్తవంగా హ్యాండ్ కవర్ వాడాల్సింది, మేము వాడలేదు.
అదే. అదే. దానివల్ల ఇన్ఫెక్షన్ అయ్యుండొచ్చు. మీరేం చేయండంటే ఏం లేదు, సింపుల్‌గా ఏదైనా ఒక యాంటీబయాటిక్ అంటే ఫోర్టివీర్ గాని, లేతే ఎండ్రోఫ్లాక్సిన్ గాని కంపల్సరీగా మీ దగ్గరలో ఉన్న ఈ పశు వైద్యులు ఇంటింటికి తిరుగుతా ఉంటారుగా మీది సచివాలయంలో, గ్రామ సచివాలయంలో. వ ఆ!
గోపాలం
గోపాలమిత్ర గాని ఎవరు ఎవరు అవైలబుల్ ఉంటే వాళ్ళతోటి మీరేం చేపియండంటే దీనికి ఎండ్రోఫ్లాక్సిన్ అనే ఇంజెక్షన్ ఉంటది. దాన్ని 20 మన 200 పర్ ఎంఎల్ చొప్పున, అంటే ఎంత అంటే ఒక్కొక్క సుమారుగా ఒక 15-20 ఎంఎల్ చొప్పున దానికి అట్‌లీస్ట్ 3-4 రోజులు ఇప్పియాల. ఎందుకంటే మీరేందంటే లోపట్లో బ్యాక్టీరియా అనేది అది పెరుగుతున్న కొద్దీ దుర్వాసన అనేది బయటికి వస్తా ఉంటది. అది ఇచ్చేసి
మీరు చెప్పేది ఇంజక్షన్ సార్, కడుపులో టాబ్లెట్
ఆ ఇంజెక్షనే ఎండ్రోఫ్లాక్సిన్ అనే ఇంజెక్షను. మీరు చేయాల్సింది కూడా చెప్తా ఫస్ట్.
ఇంజక్షన్.
ఫస్ట్ ఆయన ఏం చేయాలో అది చెప్పిన తర్వాత మీరు చేయాల్సింది చెప్తాను. తర్వాత అక్కడ వాపు ఉంటది కాబట్టి ఆ వాపుకు సంబంధించిన మెలాక్సికామ్ అనే ఇంజెక్షన్ ఇచ్చేయాలి. ఇవి గోపాలమిత్ర చూసుకుంటారు. ఇది మీ పని కాదు. ఇది అతను చూసుకుంటాడు. మీరేం చేపియండంటే ఎగ్జాపర్ అనే లిక్విడ్ ఉంటది. ఎగ్జాపర్.
ఓకే
ఎగ్జాపర్ గాని, లిక్విడ్ పారాఫిన్ గాని ఉంటది. ఇది కూడా గోపాలమిత్ర తెలుసు. అది తాగిపియాలి. ఎంత తాగిపియాలనుకుంటే దాదాపు 200 ఎంఎల్ అంటే చిన్న స్ప్రైట్ బాటిల్ అంతా తీసుకొని దాన్ని నోట్లో పోసేస్తే ఆ లోపట్లో ఉన్న మాయాల ఏమన్నా గలీజ్ గాని ఏమన్నా ఉన్నా కూడా ఆ గర్భాశయంలో ఉన్న మలినం మొత్తం బయటకు వచ్చేస్తది.
సార్, వేడి నీళ్ళతో శరీరం అంతా కడగచ్చా?
ఆ! అది కడిగినా కూడా ఈ లోపట్ల ఇప్పుడు మీరు వేడి నీళ్ళతోటి కడిగినంత మాత్రం లోపట్ల సమస్య ఉన్నది కదా!
అవునవును, లోనంతా బయటకు రావాలంటే మీరు చెప్పిన ట్రీట్మెంట్ ప్రకారం డాక్టర్ని కలవాలి.
ఆ! అది చేపియబడతది. మళ్ళా ఇంకోటి ఎందుకంటే మీకు మళ్ళా ఎదకు రావాలి కదా! మళ్ళా పశువు.
అవునవునవును సార్.
మీకు మళ్ళా ఒక 3-4 నెలల తర్వాత మళ్ళా ఎదకు రావాలి పశువు. అయితేనే ఆరోగ్యంగా ఉన్నట్టు.
అది. కాబట్టి
తొలి ఈత సార్, ఇంకా ఇది తొలి ఈత.
తొలి ఈత అయితే ఇంకొద్దిగా లేట్ అయితది. మీరు మంచిగా చేపించుకుంటే మీకు మంచిగా, ఎందుకంటే సాధారణంగా తొలి ఈతలో దానికి ఎనర్జీ సరిపోకపోవడం వలన ఈ మాయ పడది. మీరు ఏం చేయండి అంటే అసలు యాక్చువల్‌గా అయితే ఈ ఏనే కంటే ఒక నెల రోజుల ముందట రోజు కొద్దిగా బెల్లం కనుక లేసేసి ఉంటే దానికి సరైన పోషకాలు అంది మీకు ఈ సమస్య వచ్చేది కాదు. ఇది ప్లస్ కొమ్ము శనగలు కానీ, లేకపోతే అలసందలు కానీ, లేకపోతే మన ఈ పప్పు ధాన్యాలు కానీ ఏమైనా వేసినా పడితే మీకు లోపట్ల ఉలవలు కానీ, నానబెట్టిన ఉలవలు కానీ ఇవన్నీ వేసి ఉంటే ఇంత సమస్య వచ్చేది.
పప్పు ధాన్యాలు సార్, ఉలవలు
సరే, ఏదైనప్పటికీ కానీ సరే.
సార్. మంచి సమాచారం ఇచ్చినారు, మీకు ధన్యవాదాలు సార్. Thank you.
Poleraiah గారు ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు. డాక్టర్, ఒక చిన్న విరామం తీసుకుందాం.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
డాక్టర్ గారు, ఇంతకుముందు మనకు ఒక వాట్సాప్ సందేశం అడిగారు ఓ శ్రోత, పొదుగు వాపుగా ఉంది, పాలు ఇవ్వట్లేదని. దానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే మధ్యలో కాల్ వచ్చింది, దానికి పూర్తి చేయండి.
దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే దానికి ఆ పొదుగులో ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని పాలను ఉంచకూడదు. పాలను ఉంచినట్లయితే మళ్ళీ ఇంకా పొదుగు వాపు అనేది పెరుగుతూ ఉంటుంది. ముందుగా పాలను మొత్తం పిండేసి తర్వాత దాని లోపలికి మనం మన పెండిస్టిన్ ఎస్హెచ్ అనే ఒక ఇంజెక్షన్ ఉంటుంది, దాన్ని లోపలికి ఎక్కిచ్చేస్తే ఆ లోపట్ల ఆ బ్యాక్టీరియా అదంతా చనిపోయి మనకు ఆ పాల దిగుబడి కూడా పెరుగుతుంది. అంటే సాధారణంగా పాల దిగుబడి పెరగాలనుకుంటే మనం కాల్షియంని, ఎందుకంటే బోన్స్లో కాల్షియం లెవెల్స్ తగ్గిన కొద్దీ ఈ సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మన ఈ కాల్షియంని కూడా మనం ఓవరాల్గా ఇచ్చినట్టయితే మనం ఈ సమస్య నుంచి మనం బయటపడవచ్చు.
ఓకే అండి. మరి ఒక పశువు నుంచి ఇంకో పశువుకు ఈ వ్యాధి సోకే అవకాశం ఉంటుందా? ఉంటే పశు పెంపకందారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇది ఒకదాని నుంచి ఇంకో దానికి సంక్రమించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ ట్రాన్స్మిషన్ అనేది ఎక్కువ జరిగేది ఆంబోతు ద్వారా. సో, ఆంబోతు ఒకవేళ ఇన్ఫెక్టెడ్ దానికి ఉండి క్రాసింగ్ అయ్యి మళ్ళీ వేరే దానికి పోతే అట్లా అయితది.
ఆహా!
అందుకే ఆంబోతుని మనం ప్రతి 40 రోజులకు 40 నెలలకు ఒకసారి సాధారణంగా మార్చుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
ఎందుకంటే ఒకవేళ దానికి ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తీసేయొచ్చు.
హుహు.
రెండోది వీటిని మనం అబార్షన్స్ కనుక కంటిన్యూ అవుతున్నట్టయితే ఆ ఆడ పశువును కూడా మనం కల్లింగ్ అంటారు. అంటే తీసేయడం ఉత్తమం. ఎందుకంటే ఆ ఒక్కదాని కోసం చూసుకుంటే మన మంద మొత్తం ఖరాబ్ అయితది.
హ్మ్.
రెండోది ఏమైనా అబార్షన్స్ అయినప్పుడు వాటి యొక్క స్రావాలు అనేటివి గడ్డి మీద కానీ లేకపోతే ఏదైనా దేని మీద కానీ పడ్డప్పుడు ఏమైపోతుందంటే వేరే పశువు ఆ నీళ్ళని తాగినప్పుడు లేదంటే ఆ మేతను మేసినప్పుడు సాధారణంగా ఆ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళిపోయి అక్కడ నుంచి గర్భాశయానికి వెళ్ళిపోయి అక్కడ ఇన్ఫెక్షన్ అయిపోయి ఆ పశువుకు కూడా గర్భస్రావ వ్యాధి వచ్చే అవకాశం, అంటే ఈ బ్రూసెలోసిస్ వ్యాధి వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. ఆహా! మరి ఈ పశువుల కొట్టాలను శుభ్రంగా ఉంచుకోకపోవడానికి ఈ వ్యాధికి ఏమైనా సంబంధం ఉందంటారా? పశువుల కొట్టాలు ఎలా ఉంటే వాటికి వ్యాధులు రాకుండా ఉండగలవంటారు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పశువుల కొట్టము ఈ వ్యాధి ఒక్కదానికి సంబంధించింది కాదు.
హ్మ్.
సాధారణంగా ఏ వ్యాధి అయినా కూడా ముఖ్యంగా ట్రాన్స్మిట్ అయ్యేది మన పెండ ద్వారా లేదా నీళ్ళ కలుషితమైన నీళ్ళు, తర్వాత పెండ, తర్వాత మూత్రము.
హ్మ్.
ఇవన్నీ ఎప్పుడు కంటామినేషన్ అవుతాయి అంటే మన పాకలోనే ఎక్కువ కంటామినేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే పాకని ప్రతిరోజు శుభ్రంగా గడ్డిని కానీ మిగిలిపోయిన అదంతా తీసేసేయాలా, నీళ్ళు మలినం కాకుండా చూసుకోవాలా. ప్రతి వారానికి ఒకసారి అవసరం ఉన్నా లేకపోయినా సున్నంని మాత్రం చల్లుతూ ఉండాలి.
హ్మ్.
దానివల్ల కొట్టాలో చున్నం చల్లడం వల్ల లోపట్ల ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా వెళ్ళిపోతూ ఉంటాయి.
కొట్టాల్లో సున్నం జల్లుతారు. హ్మ్. హ్మ్.
అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే బయట పరాన్నజీవులు రాకుండా ప్రతి 5 రోజుల నుంచి 6 రోజులకు ఒకసారి మన దోమలు రాకుండా ఒక మూలకు మనం <clears throat> బొగ్గుల కుంపటేసి దాంట్లో పచ్చి ఈ వేపాకు కానీ లేకపోతే ఇలాంటి నీలగిరి ఆకులు కానీ ఇవి వేసినట్టయితే లోపట్ల ఆ దోమలకు ఇది కాకుండా మనకు ఎక్కువ సంక్రమించకుండా మనం పశువుల కొట్టాన్ని శుభ్రంగా ఉంచినట్టయితే, ఎవరైతే పశువుల కొట్టాన్ని శుభ్రంగా ఉంచుతారో వాళ్ళ దగ్గర ఈ వ్యాధులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది.
హుహు. హుహు. ఆహా! మరి ఈ వ్యాధి వల్ల ఆ రైతులకు కలిగే నష్టం ఏ విధంగా అంటే ఉంటది?
అంటే ఈ వ్యాధి వలన ఈ ముఖ్యంగా చెప్పడం మర్చిపోయినా, ఈ వ్యాధి ఏంటంటే జూనోటిక్ డిసీజ్ అంటారు. అంటే పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధి.
హ్మ్.
ఈ వ్యాధి అనేది వేరే మనుషులకే కాదు, అంటే ఓన్లీ రైతులకే కాదు, ఒకవేళ కంటామినేటెడ్ పాలు ఉడకబెట్టకుండా కానీ గరం చేయకుండా కానీ పచ్చి పాలు కనుక తాగితే మనకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
హుహు. హుహు.
ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి కనుక పురుషులకు వస్తే వాళ్ళ యొక్క వృషణాలు వాపు, తర్వాత జాయింట్ పెయిన్స్ అంటే మోకాళ్ళ నొప్పులు, తర్వాత మోచేతుల నొప్పులు, అన్డ్యులెంట్ ఫీవర్, మ్యాలిగ్నెంట్ ఫీవర్ కానీ అంటే విపరీతమైన జ్వరం రావడం, ఇట్లాంటి లక్షణాలుంటాయి.
హుహు. హుహు. ఆ! మరి ఈ పశువుల నుంచి మనుషులకు కూడా వచ్చే అవకాశం ఉందన్నారు. మరి ఇలా రాకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఫస్ట్ మనకు పశువుల నుంచి మనకొచ్చే ఇది ఎట్లా సంక్రమిస్తదంటే సాధారణ మనుషులకు చెప్తున్నా.
హుహు.
సాధారణ మనుషులకు ఈ బ్రూసెలోసిస్ ఉన్న పశువు యొక్క పాల ద్వారా వస్తది.
హుహు.
సరే, మనకు బ్రూసెలోసిస్ ఏ వ్యాధికి ఉన్న ఏ దీనికి ఉన్నదో లేదో మనకు తెలవదు.
తెలియదు.
సో, మనం పచ్చి పాలు అనేది తాగొద్దు. ఇది ఫస్ట్.
ఆహా!
ఎందుకంటే పాలలో బ్యాక్టీరియా వచ్చే అవకాశం ఉంటది.
ఆహా! ఉడకబెట్టుకొని తాగాలి.
వీలైనంత వరకు ఉడకబెట్టేస్తే ఏ బ్యాక్టీరియా కూడా ఉండదు.
ఆహా!
ఫస్ట్ ఇది. కాబట్టి మన ఇండియన్ సిస్టమ్‌లో ఈ వ్యాధి వచ్చే అవకాశం కొంచెం తక్కువనే. పచ్చి పాలు అందుకే ఎక్కువ తాగొద్దు. అసలు తాగకపోవడం ఉత్తమం.
హుహు. ఆహా!
రెండోది వెటర్నరీ డాక్టర్స్‌కి గాని పశువులని ఎక్కువగా రైతులు గాని ఈ గర్భస్రావం అయినప్పుడు డైరెక్ట్ చేతులతో పట్టొద్దు.
ఆహా!
ఇంతకుముందు మాయ పడ్డప్పుడు తీసేసిన అన్నారు.
అవును.
అట్లా డైరెక్ట్ పచ్చి చేతు అంటే మనం బేర్ హ్యాండ్స్ అంటే మన చేతులతో డైరెక్ట్ తీయొద్దు. అట్‌లీస్ట్ గ్లౌజులు లేని పక్షంలో అట్‌లీస్ట్ కవర్ పట్టుకొనన్నా దాన్ని తీసేయాల.
ఆహా! హుహు.
మనకేదైనా పుండ్ల చేతులకు పుండ్లు గాని ఎక్కడైనా ఉన్నప్పుడు, లేదా గోర్లు తీసుకున్నప్పుడు ఎక్కడైనా కట్ అయినప్పుడు ఉంటే మన ద్వారా డైరెక్ట్ కాంటాక్ట్ అయిపోయి ఆ వైరస్ అనేది మనుషులకు కూడా సంక్రమించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్.
మనకు పశువుల నుంచి మనుషులకు వచ్చే వ్యాధుల్లో బ్రూసెలోసిస్ అనేది రెండో స్థానంలో ఉంది ఇప్పుడైతే ప్రెజెంట్.
ఆహా! మరి ఈ వ్యాధి సోకిన పశువుకి దాని దూడకు పాలు తాపొచ్చంటారా?
తాగిపియకపోతేనే మంచిది. ఎందుకంటే తాగడం వల్ల కంపల్సరీ వచ్చే అవకాశం ఉంటది.
తాగిపియకపోతే మంచిది. హ్మ్.
అయితే ఇంకో విషయం ఏందంటే ఈ బ్రూసెలోసిస్ వ్యాధి వచ్చిన తర్వాత పశువులు ఫస్ట్ ఆఫ్ ఆల్ దూడనివ్వవు. ఎందుకంటే అబార్షన్ అయిపోతది కాబట్టి.
ఆహా!
ఒకవేళ ఉన్న వేరే పశువుకు కూడా తాగిపియకపోతేనే మంచిది.
ఆహా! మరి ఈ వ్యాధి వల్ల పాల ఉత్పత్తిపై ఏమైనా ప్రభావం ఉంటదా?
ఆ! తప్పనిసరిగా ఉంటది.
దాన్ని ఎట్లా అధిగమించాల?
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వ్యాధి వచ్చిందని మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ పశువును మన పాక నుంచి తీసేయడం ఉత్తమం ఫస్ట్.
ఆహా!
దానికి ట్రీట్మెంట్ చేపియడము, తర్వాత మళ్ళా మళ్ళా మంచిగా అయితది అనుకోవడం గాని ఒక చిన్న ఇదే. ఎందుకంటే మనం ఈ ఒక్క పశువు వలన మనం మొత్తం కొట్టంలో ఉన్న మిగతా పశువులన్నీ మనకు ఇబ్బందయితాయి.
హ్మ్. ఆహా!
కాబట్టి మనం ఇవన్నీ కాకుండా ఉంచుకోవడమే ఇది.
ఆహా! మరి ఈ వ్యాధికి సోకిన పశువుకి మరి మేతను ఎట్లా అందించాలంటారు?
ఆ!
మేతను ఎలా అందించాలి?
ఈ
మేత అంటే అతి త్వరగా కోలుకోవాలంటే.
అతి త్వరగా కోలుకోవాలంటే అంటే ఈ వ్యాధిలో కోలుకునే అవకాశం కూడా బాగా తక్కువ.
తక్కువుంది.
కాబట్టి మనం వీలైనంత వరకు ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా కాదు.
హుహు. హుహు.
ఒకవేళ త్వరగా కోలుకోవాలనుకుంటే మేతను ఎండు మేత కంటే పచ్చి మేత కనుక ఎక్కువ ఇచ్చినట్టయితే తొందరగా దానికి పోషకాలు అంది దానికి ఇదైపోతది. తర్వాత మళ్ళా నెక్స్ట్ దానా అంటే కాన్సంట్రేట్ ఫుడ్‌ని గనక మేత రూపంలో ఇచ్చినట్టయితే తొందరగా రికవర్ అయితది.
హుహు. హుహు. మనకు సమయం దగ్గర పడుతుంది డాక్టర్ గారు. మరి ఈ ఎన్ఏడిసిపి జాతీయ పశువ్యాధుల నివారణ కార్యక్రమము బ్రూసిల్లోసిస్ వ్యాధి నివారణ గురించి ప్రశ్నలు సందేహాలకు చాలా చక్కటి సమాధానం చెప్పిండ్రు.
హ్మ్.
మీకు ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది.
ధన్యవాదాలు.
మీ నంబర్ చెప్పండి.
నా నంబర్ వచ్చేసి 9177 6999 05.
9177 6999 05. డాక్టర్ గారి నంబర్ మరొకసారి 9177699905. ఇంతటితో ఈలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమం రేపటి సంధి శ్రోతల సౌలభ్యం కోసం మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోలకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.